పత్తిలో పూత రాలిపోతుందా? పూత రాలడానికి ప్రధాన కారణాలు చూసినట్లయితే పత్తి పంటకు సూర్యరశ్మి అందకపోవడం, అధిక తేమ, బెట్ట పరిస్థితుల వలన మరియు పోషకాలు పూత సమయంలో మొక్కలకు అందించకపోవడం, తద్వారా జీవన ప్రక్రియలో మార్పులు చెందడం వలన మరియు చీడపీడల వలన కూడా పూత పిందె రాలిపోవడం జరుగుతుంది. దీని సవరణకు జెన్టెక్ వారి కాటన్ జీవా మరియు ఫ్లోరా నైంటీ నైన్ బీటీ స్పెషల్ను వేసుకోవడం వలన చీడపీడల నివారణ, రసం పీల్చే పురుగులు మరియు కాయతొలుచు పురుగులను నివారించి మొక్కల ఆరోగ్యమైన ఎదుగుదల, అధిక పూత మరియు మంచి నాణ్యమైన పత్తిని పొందవచ్చు.